అందరికీ నమస్కారం. నా బిల్వపత్రం మొక్క అస్సలు బాగాలేదని మొక్కకు కావాల్సిన ఫర్టిలైజర్స్ ఇంకా కొంచెం కేర్ అనేది తీసుకుంటున్నాను. అవి ఏంటో ఈ వీడియోలో చెప్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒక్కరికైనా సరే షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. అంతేకాకుండా మీరు ఈ వీడియోని ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఏ టైంలో చూస్తున్నారో కూడా నాకు ఒక్క కామెంట్ చేయండి, ఎందుకంటే తెలుసుకొని సంతోషిస్తాను. జనరల్గా తులసమ్మతో పాటుగా మనం బిల్వపత్రం మొక్కని ఇంకా ఉసిరి మొక్కను కూడా పెంచుకుంటూ ఉంటాం కదా. చాలామంది ఇళ్లలో కూడా చిన్న చిన్న పాట్స్లో కూడా పెంచుకుంటూ ఉంటారు. అది రెంట్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా కూడా పెంచుకుంటూ ఉంటారు. ఈ మొక్కకి పెద్ద కేర్ కూడా అవసరం లేదు, ఎందుకంటే మనం లీవ్స్ కోసం పెంచుకుంటాం కాబట్టి నైట్రోజన్ రిచ్ ఫర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుంది. అయితే ప్రతి నెలకు ఒకసారి ఇవ్వాల్సిన అవసరం లేదండి, రెండు నెలలకు ఒకసారి ఇచ్చినా కూడా సరిపోతుంది. ఈ మొక్క కొంచెం డల్గా ఉందన్నమాట, ఎందుకంటే నాకు గ్రౌండ్ ఫ్లోర్లో సన్లైట్ అనేది రాదు. ఇప్పుడు సన్లైట్ వస్తుంది, సమ్మర్ సీజన్ కాబట్టి నేను అందుకే ఈ మొక్కని ఇప్పుడు ప్రూన్ చేసి సాలిడ్ ఫర్టిలైజర్ ఇంకా లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇస్తున్నాను. వింటర్ సీజన్ ఇంకా రైనీ సీజన్లో అయితే సన్లైట్ సరిగ్గా రాదు, మొక్కకి నేను పెద్దగా కేర్ తీసుకోను. ఫర్టిలైజర్స్ మనము ఎంత ఇచ్చినా కానీ సన్లైట్ లేనిదే మొక్క ఎదగదు, ఇదొక రీజన్ అనమాట. అన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చేసి నేను మొక్కని ఇబ్బంది పెట్టను. కాకపోతే మిగతా మొక్కలతో పాటుగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇస్తాను. సాలిడ్ ఫర్టిలైజర్ అయితే పెద్దగా ఇవ్వనండి, కానీ ఈ టైంలో సాలిడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి, ఇంకా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి. ఇలా కొమ్మలన్నీ కట్ చేస్తే కొత్తగా చిగుర్లు వస్తాయి. అంతేకాకుండా షేప్ కూడా ప్రాపర్గా ఉంటుంది. అంటే అడ్డదిడ్డంగా ఉన్న కొమ్మలు కూడా మనము కరెక్ట్గా ఒక షేప్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మొక్కలకి ముళ్ళు ఉంటాయి కదా, అవి గుచ్చుకుంటాయి కాబట్టి కొంచెం చూసి జాగ్రత్తగా మనం వీటిని హ్యాండిల్ చేయాలి. వీటికి సాలిడ్ కంపోస్ట్ అనేది ఇవ్వాలి. ఇక్కడ ఒక చిన్న బౌల్ తీసుకొని నేను అందులో కంపోస్ట్ తీసుకుంటున్నాను. కౌ మెన్యూర్ తీసుకోవచ్చు, లేదంటే వర్మి కంపోస్ట్ తీసుకోవచ్చు. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తీసుకుంటే మాత్రం ఎక్షల్స్ అవి ఏమైనా ఉంటే మాత్రం తీస్తే బెటర్ అనమాట. ఎందుకంటే మనము వీటి ఆకులు దేవుడికి పెడుతూ ఉంటాం కాబట్టి ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నీమ్ కేక్ పౌడర్ తీసుకుంటున్నాను. నీమ్ కేక్ పౌడర్ ఇవ్వడం వల్ల మొక్కకి ఏదైనా సరే ఫంగస్ ఉన్నా లేదంటే రూట్స్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చాలా వరకు క్లియర్ అవుతాయి. ఇందులో న్యూట్రియన్స్ కూడా ఉంటాయి కాబట్టి మొక్కల గ్రోత్కి చాలా అవసరము. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఎప్సమ్ సాల్ట్ ఇస్తున్నాను. మనము జనరల్గా ఈ మొక్కని లీవ్స్ కోసం పెంచుకుంటూ ఉంటాం కాబట్టి లీవ్స్ పెద్ద సైజులు రావాలి, షైన్గా ఉండాలి, బ్రైట్గా ఉండాలంటే మాత్రం ఎప్సమ్ సాల్ట్ కూడా ఇవ్వాలి. ఇంకా అంతేనండి, ఇంకేం పెద్దగా ఫర్టిలైజర్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం వీటి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయం కదా, జస్ట్ లీవ్స్ కోసం పెంచుకుంటున్నాం కాబట్టి ఇవి ఇస్తే సరిపోతుంది. ఇంకా బోన్ మీలు ఇంకా అవి ఇవన్నీ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. అసలు నాన్ వెజ్తో చేసిన ఫర్టిలైజర్స్ అయితే ఈ మొక్క దగ్గర కూడా రానివ్వకూడదు. మీకు ఇంకా చక్కగా ఇవ్వాలనుకుంటే మాత్రం సీవిడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా లేదంటే సీవిడ్ గ్రాన్యూల్స్ అయినా సరే ఇవ్వచ్చు. ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎగ్ ఆయిల్ ఎమల్షన్ అని, బోన్ మీల్ అని, లేదంటే నాన్ వెజ్ కడిగిన వాటర్ అవి ఏమి ఇవ్వకూడదు.
ఇది మాత్రం మర్చిపోకండి. కొంతమంది అయితే ఈ మొక్కను కూడా తులసమ్మలాగా పూజ చేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం చూసి జాగ్రత్తగా ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వండి. ఇలా ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వచ్చు అంటే రెండు రోజులకు ఒకసారి ఇవ్వచ్చు. మరి లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వాలి కదా, ఏమి ఇవ్వాలంటే ఒక లీటర్ వాటర్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు ఎప్సమ్ సాల్ట్ తీసుకొని చక్కగా కలుపుకొని ఈ వాటర్ని మొక్క పైన స్ప్రే చేసుకోవచ్చు. అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, ఏంటంటే ఎప్సమ్ సాల్ట్ని మీరు ఆల్రెడీ కంపోస్ట్లో కలిపారు కదా, మళ్ళీ ఇలా ఎందుకు కలుపుతున్నారంటే రెండు విధాలుగా ఇవ్వాలండి. ఎప్సమ్ సాల్ట్ని మనము మట్టిలో కలిపినప్పుడు అది స్లోగా ఇంకా ఎక్కువ రోజుల పాటు మొక్క పైన వాటి రిజల్ట్ చూపిస్తుంది. ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్ రూపంలో అయితే ఇన్స్టెంట్గా మనకి తెలుస్తుంది. మట్టిని కంపల్సరీగా లూజ్ చేసుకోవాలి. నేను ఒకరోజు కంప్లీట్గా వాటర్ ఇవ్వడం ఆపేశాను, ఎందుకంటే మొక్కకి ఎక్కువగా వాటర్ కూడా అవసరం లేదు. సీజన్ బట్టి మనం వాటర్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి డైలీ వాటర్ ఇవ్వాలి. ఇంకా సాయిల్ కూడా కొంచెం మాయిస్ట్గా ఉంచుకోవాలి. ఈ టైంలో మీకు అవసరమైతే మట్టి తీసేసి కొత్త మట్టి ప్రిపేర్ చేసుకొని మొక్కని మళ్ళీ నాటుకోవచ్చు. ఎందుకంటే మనం చాలా సంవత్సరాల పాటు ఇలాంటి మొక్కల్ని ఒకటే పాట్లో అయినా లేదంటే బకెట్లో పెట్టుకుంటాం కదా, అవి రూట్ బాండ్ అవుతూ ఉంటాయి. ఈ మొక్క అయితే దాదాపు ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి నా దగ్గర ఉంది. ఒక్కసారి మాత్రమే రీపోర్ట్ చేశాను. రూట్ బాండ్ అవ్వడం అంటే వేర్లు అనేది కుండీలో నుంచి బయటికి రావడం. అలా ఉంటే మాత్రం మొక్క సరిగ్గా ఎదగదనమాట. అలాంటప్పుడు ఫ్రెష్గా సాయిల్ తీసుకొని కొంచెం పెద్ద సైజ్ పాట్ తీసుకొని అందులో మళ్ళీ మొక్క నాటుకుంటే చాలా సంవత్సరాల వరకు మనం వీటిని మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేయాల్సిన అవసరమే లేదు. ఇక్కడ కంపోస్ట్ ఇచ్చే పద్ధతి కూడా వేరేగా ఉంటుంది. నా వీడియో చూసే వాళ్ళకైతే కొంతమందికి అర్థమై ఉంటుంది, కొత్త వాళ్ళకైతే చెప్తున్నాను. ఒక లేయర్గా మట్టి తీసి మనం కలుపుకున్న కంపోస్ట్ని వేసి మళ్ళీ మట్టితో కవర్ చేయాలి. అలా చేయడం వల్ల అది ఎండకి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటుంది. ఇందులో ఉండే మంచి మైక్రోబ్స్ అనేది చక్కగా మట్టిలో కలిసిపోయి మొక్కకు అనేది బలాన్ని అందిస్తుంది. పై పైన వేస్తే మాత్రం కుదరదండి. ఇలాంటి జాగ్రత్తలను పాటిస్తేనే కుండీలలో పెరిగే మొక్కలకి చాలా అంటే చాలా హెల్తీగా హ్యాపీగా పెరుగుతూ ఉంటాయి. నీళ్ళలో పెరిగే మొక్కలకైతే పెద్ద కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ ఇస్తే సరిపోతుంది. ఈ టైంలోనే ప్రూనింగ్ చేయొచ్చు, రీపాట్ చేసుకోవచ్చు, లేదంటే కొత్త మొక్కలు లేని వాళ్ళైతే కావాలంటే వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఏదైనా సరే ఈ టైం బెస్ట్ టైం అండి. వెంటనే ఈ పనులన్నీ చేసేయండి. వీటికి సన్లైట్ కూడా అవసరం పడుతుంది. కనీసం రెండు నుంచి మూడు గంటల సేపు అయినా సరే సన్లైట్ ఉంటేనే మొక్క హెల్తీగా ఉంటుంది, లేదంటే సరిగా బ్రతకదు. మనం ఎంత కేర్ తీసుకొని ఎంత జాగ్రత్తలు పాటించినా కూడా మొక్క అనేది ఎదగకపోవచ్చు. ఇలా చేసిన తర్వాత వాటర్ అనేది ఇవ్వాలి. అయితే నేను ఇంతకుముందు కలిపి పెట్టుకున్నాను కదా ఎప్సమ్ సాల్ట్ వాటర్ని, ఆ వాటర్ని ఇస్తున్నాను. లేదంటే నార్మల్ వాటర్ అయినా సరే ఇవ్వచ్చు. కొంతమంది అంటున్నారు కంపోస్ట్ ఇచ్చిన తర్వాత లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వచ్చా అని అడుగుతున్నారు కదా, ఇవ్వండి, ఏమి కాదు. కంపోస్ట్ ఏమో మొక్క పైన ఎఫెక్ట్ చూపించాలంటే కొంచెం టైం తీసుకుంటుంది, అది స్లో రిలీజ్ ఫర్టిలైజర్. ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల అది ఇన్స్టెంట్గా మొక్క పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. చక్కగా ఇవ్వండి, ఏమి కాదు. ఇలా ఇచ్చేసి ఇంకా మిగతా ఫర్టిలైజర్ కూడా ఇవ్వచ్చు అనమాట. అయితే కంపోస్ట్ని మీరు రెండు నెలలకు ఒకసారి ఇవ్వండి, ఎప్సమ్ సాల్ట్ వాటర్ని ఏమో నెలకు ఒకసారి మట్టిలో కలిపి ఇవ్వండి, అలాగే మొక్క పైన కూడా స్ప్రెడ్ చేయండి.
ఇక్కడ ఒక చిట్కా చెప్తాను. మనం కట్ చేసిన లీవ్స్ ఉన్నాయి కదా, వాటిని మనం బయటపడాల్సిన అవసరం లేదు. కావాలంటే కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు, లేదంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆకుల్ని మొత్తం ఇలా మట్టి పైన కప్పేసేయండి. అలా కప్పేయడం వల్ల అది ఒక మల్చింగ్ లాగా, అంటే ఒక ప్రొటెక్టివ్ లేయర్గా చక్కగా మట్టికి అనేది పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు రాబోయే సమ్మర్ సీజన్ కాబట్టి మనం మొక్కలకి అన్నిటికీ మల్చింగ్ చేసుకుంటూ ఉంటాము. ఇక మీదట ఇక్కడ సన్లైట్ వస్తుంది, అందుకే నేను ఈ ఆకులతోటి ఇలా కవర్ చేస్తున్నాను. అయితే ఇవి పచ్చివి అనుకోకండి, కొంచెంగా ఎండిపోతాయి. రెండు రోజులు చాలండి కంప్లీట్గా ఎండిపోవడానికి. నేను అందుకే ఇలా చేస్తున్నాను. మీకు ఇలా ఇష్టం లేకపోతే మాత్రం కొంచెం ఎండ పెట్టేసి కూడా మీరు పైనుంచి ఇలా పెట్టేయచ్చు. కాకపోతే ఒకసారి గమనించండి, ఒకవేళ పురుగులు అవి ఇవి ఏమైనా వస్తున్నాయని గమనించుకోండి. ఇలా పెట్టేసి మాత్రం మర్చిపోకండి. అవసరమైతే వాటర్ ఇవ్వండి. కొంచెం బాగా ఎండలు ముదిరిన తర్వాత కంపల్సరీగా రెండు పూటలు కూడా కావాలంటే వాటర్ ఇవ్వాలి, లేదంటే ఒక పూట వాటర్ ఇచ్చినా కూడా సరిపోతుంది. మట్టి మాత్రం డ్రై అవ్వకుండా చూసుకోండి. ఈ బిల్వపత్రం ఆకులు ఒక్కొక్కసారి వంకర టింకరగా సరిగ్గా షేప్లో ఉండవు కదా, అలాంటప్పుడు ఎండిన మునగాకుని ఒక రెండు స్పూన్లు లేదా మూడు స్పూన్లు చిన్న గుంత తీసి మట్టిలో పెట్టేసి పైనుంచి కవర్ చేయండి. డైలీ వాటర్ ఇవ్వండి, చక్కటి షేప్లో వస్తాయి. ఇంకా పెస్ట్ కూడా అటాక్ అవుతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే గోమూత్రాన్ని వాడుకోవచ్చు. ఈ గోమూత్రం ఒక ఫర్టిలైజర్గా ఇంకా పెస్టిసైడ్గా చక్కగా పనిచేస్తుంది. వీటిని జస్ట్ వాటర్లో వేసుకొని కలుపుకొని మొక్క పైన స్ప్రే చేయాలి, అలాగే మట్టిలో కూడా ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల రెండు యూజెస్ ఉన్నాయి. ఏంటంటే మొక్క పైన ఏదైనా సరే పెస్ట్ ఉంటే అది కంట్రోల్ అవుతుంది. లీవ్స్ ద్వారా ఇందులో ఉన్న పోషకాలు తీసుకొని మంచిగా షైన్గా బ్రైట్గా వస్తాయి అన్నమాట లీవ్స్. లీటర్ వాటర్ తీసుకొని టెన్ ఎంఎల్ వరకు గోమూత్రాన్ని కలుపుకొని మొక్క పైన స్ప్రే చేయండి, మట్టిలో ఇవ్వండి. ఇంకా ఫ్రీగా దొరికేది వేపాకును కూడా మనం మొక్కలకు వాడుకోవచ్చు. ఎందుకంటే అందరికీ కూడా వేపపిండి అనేది దొరకపోవచ్చు. ఇలా వేపాకును కూడా మనం మొక్కలకి వాడచ్చు. అది ఎలాగంటే వేపాకుని కొంచెం నీడలోనే ఆరబెట్టేస్తే ఇలా ఎండిపోతుంది, పచ్చిది మాత్రం ఇవ్వకూడదు. ఇలా ఎండిన వాటిని మట్టిని కొంచెం లూజ్ చేసి కొంచెంగా ఇవ్వడంతో మట్టిలో ఏమైనా సరే చెడు బ్యాక్టీరియా అయినా లేదంటే కొన్ని రకాల పురుగులు వస్తూ ఉంటాయి కదా, వాటిని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. వీటిని మనం కావాలంటే స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇలా చేత్తో నలిపితే చక్కగా ఇలా పొడిగా అయిపోతుంది అనమాట. వీటిని మనం స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు నెలకు ఒక్కసారైనా లేదంటే రెండు నెలలకు ఒక్కసారైనా సరే కొంచెంగా మట్టిలో కలిపి ఇవ్వండి. ఇంకా సింపుల్ అండ్ బెస్ట్ వే చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఆవు పిడకలు తీసుకొని చిన్న ముక్కలు తీసి వీటిని మట్టిలలో పెట్టేస్తే చాలండి, చక్కగా ఇది ఒక బెస్ట్ ఫర్టిలైజర్గా పనిచేస్తుంది. ఎలా అంటే ఇంత చిన్న ముక్కని మనం అలా మట్టిలో పెట్టేసి డైలీ వాటర్ ఇచ్చినప్పుడు మట్టిలో ఉండే సూక్ష్మజీవులు చక్కగా డెవలప్ అయిపోయి మొక్క చాలా హెల్తీగా బ్రతుకుతుంది. ఇది ఒక ఫ్రీ ఫర్టిలైజర్ అని చెప్పుకోవచ్చు. మరి ఇంతకీ మీరు బిల్వపత్ర మొక్కని ఎలా పెంచుతున్నారు? పాట్స్లోనా లేదంటే బకెట్స్లోనా? ఒక్కో కామెంట్ చేయండి. వీడియోని చూసినందుకు thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే ఫ్రెండ్స్ ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.